హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. స్పీడుగా ముందొకడు ప్రవేశించి అదే వేగంతో మేనేజర్ రూమ్లోకి ప్రవేశించాడు. అతన్ని చూసి అప్పటి వరకు కస్టమర్లాగా కూర్చున్న మరో ముగ్గురు కళ్ళ కింద చేతురుమాలు అడ్డు పెట్టుకుని లేచారు. ఏం జరుగుతుందో బ్యాంక్ సిబ్బంది గ్రహించే లోపలే వాళ్ళ చేతుల్లో పిస్తోళ్లు మెరిసినాయి. అందులో కొద్దిగా నాయకునిలా ఉన్నవాడు కర్కశంగా, ఎవరూ కదలకండి, మేం మీకు హాని చెయ్యం, కానీ మీలో ఎవరన్నా పిచ్చి పిచ్చి వేషాలు వేయటానికి ప్రయత్నిస్తే మాత్రం నిర్దాక్షిణ్యంగా పేల్చి పారేస్తాం, మాకు కావలసింది బ్యాంకు డబ్బు మాత్రమే అంటూ క్యాషియర్ వైపు నడిచాడు. సిబ్బంది అంతా కుర్చీల్లో లేచి నిలబడ్డారు. క్యాబిన్లోంచి మేనేజర్ వణుకుతూ చెమట్లు కక్కుతూ పరిగెత్తుకొచ్చాడు. వెనకే పిస్తలతో అగంతకుడు మరొకడు తమతో పాటు తెచ్చిన సంచిలో క్యాషియర్ అందించిన డబ్బు వేసుకుంటున్నాడు. అంతా కనురెప్పపాటులో పూర్తయింది. మేనేజర్ రూమ్ నుండి వచ్చిన అగంతకుడు, మేము వెళ్ళిపోయాక 2 నిమిషాల పాటు ఎవరూ కదలకండి, ఎవరైనా అరిచినట్టు మాకు వినపడితే మళ్ళీ లోపలికి వచ్చి అందరినీ కాల్చేస్తామన్నాడు. సిబ్బంది ఎవరూ మాట్లాడలేదు. ఎంత డబ్బు పోయిందో అంతకంత ఇన్సూరెన్స్ చెల్లిస్తుంది కాబట్టి ఎవరూ పెద్దగా బాధపడినట్టు కనిపించలేదు. అందరి భయము తమ ప్రాణాల గురించే. ఎప్పుడు ఏ పిస్టల్ పేలుతుందో అన్న భయంతో ప్రాణాలు గోపట్టుకుని ఆ ఆగంతకుల వైపు చూస్తున్నారు. సంచి ముడేయటం పూర్తయ్యాక దాన్ని భుజాన వేసుకుని ఒక దొంగ కౌంటర్ వెనక నుంచి వచ్చాడు. అందరూ ఒక్కో అడుగు వెనక్కి వేసుకుంటూ గుమ్మం దగ్గరికి చేరుకున్నారు. అందరికీ నాయకుడిలా కనపడుతున్నవాడు కూడా 2 అడుగులు వేసి అంతలో ఆగిపోయాడు. వాడి దృష్టి వేణు పక్కన నిల్చున్న ముసలాయన మీద పడింది. ఏ ముసలోడా, ఆ డబ్బు ఇలా ఇవ్వు అన్నాడు. ముసలాయన తన చేతిలో ఉన్న నోట్ల కట్ట వంక చూసుకున్నాడు. అప్పుడే కౌంటర్ నుండి తీసుకున్న డబ్బు, అది 10,000. ఆ కంగారులో ఆయన దాన్ని చేతుల్లో పట్టుకుని ఉన్నాడు. ఆయన దగ్గర నుంచి దాన్ని లాక్కోవటానికి వెళ్తూ దొంగ తన దగ్గరకు వచ్చేసరికి, వేణు, మీరు మా డబ్బు ఏమీ ముట్టుకోనన్నారుగా అన్నాడు ఆ అగంతకుడు. దానికి సమాధానంగా ఓ వంకర నవ్వుతో వేణుని పక్కకు తోసి మరో అడుగు ముందుకు వేయబోయాడు. అతడు అంత దగ్గరకు రాగానే వేణు అనూహ్యమైన వేగంతో కదిలి జరిగిందేమిటో ఆ దొంగ గ్రహించే లోపలే చెయ్యి వెనక్కి విరిచి పట్టుకున్నాడు. మిగతా దొంగల్లో ఒకడు ఈ హఠాత్ సంఘటనకి బెదిరి పిస్తోలు పేల్చాడు. ఈ పాటికే వేణు తన పట్టుకున్న వాణ్ణి తన ముందుకు లాగటంతో గుండు వాడి భుజాన్ని రాచుకుంటూ వెళ్ళింది. ఆ హడావిడిలో క్యాషియర్ గుమ్మంలోంచి బయటకు పరిగెత్తి దొంగలు దొంగలు అని హిస్టీరిక్గా అరవటం సాగించాడు. వేణు చేతుల్లో చిక్కుకున్న దొంగకి చావు ధైర్యం వచ్చి విదిలించుకుని గుమ్మం వైపు పరిగెత్తాడు. బయట కారు స్టార్ట్ అయిన చప్పుడు వినిపించింది. మిగతా దొంగలు కూడా హడావిడిగా బయటకు పరిగెత్తారు. అయితే క్యాష్ బ్యాగ్ తమతో పాటు తీసుకుపోవటం మర్చిపోలేదు.
బ్యాంక్ సిబ్బందికి అక్కడున్న మిగతా వారికి ఆ షాక్ నుంచి తేరుకోవటానికి దాదాపు 5 నిమిషాలు పట్టింది. అందరికన్నా ముందు తేరుకున్నది ముసలాయన. వేణు వైపు తిరిగి, ఏదో ఇంగ్లీష్ సినిమా చూసి దొంగతనానికి వచ్చిన వాళ్ళలా ఉన్నారు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే నువ్వు చేసింది చాలా దుస్సాహసం అబ్బాయి అన్నాడు. ఎంత చేసినా డబ్బు వాళ్లకు దొరికిందిగా అన్నాడు వేణు. మొత్తం ఎంత పోయింది? ఎవరో లోపలికి వచ్చిన క్యాషియర్ని అడుగుతున్నారు. 1,50,000 ఉండవచ్చు. మేనేజర్ పోలీసులకు ఫోన్ చేస్తున్నాడు. బ్యాంకు బయట జనం గుమిగూడి మాట్లాడుకుంటున్నారు. 1,00,000 పోతే పోయిందిలేండి, బ్యాంకు డబ్బేగా, మీకు 10,000 దక్కింది, అదే చాలు అన్నాడు క్యాషియర్ ముసలాయనతో. అతడు కుర్రాడు ముందు కాస్త బెదిరినా ఇప్పుడు థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నాడు. మాట్లాడకుండా నిలబడ్డ వేణుతో ముసలాయన, నువ్వు మీద పడేటప్పుడు అతడు అజాగ్రత్తగా ఉన్నాడు, లేకపోతే నీ ప్రాణాలు నీకు దక్కి ఉండేవి కావు అన్నాడు. అతడు మాట తప్పేసరికి నాకు ఏదో తెలియని ఆవేశం వచ్చింది, దాంతో ఏం చేస్తున్నానో నాకే తెలియలేదు అన్నాడు వేణు. అంటే నువ్వెప్పుడూ మాటే తప్పలేదా? లేదు, నేను ఇంతవరకు అబద్ధం చెప్పలేదు అన్నాడు వేణు. అతడికి తన తల్లి గుర్తొచ్చింది. అంతలో దూరంగా పోలీస్ సైరన్ వినిపించింది. దాన్ని వినగానే ఇక్కడుంటే మళ్ళీ సాక్ష్యాలు గొడవ అనుకుంటూ చాలామంది వెళ్ళిపోయారు, ముసలాయనతో సహా. క్యాషియర్ వేణు వైపు తిరిగి, చూశారా, అంత ప్రాణాలకు తెగించి రక్షిస్తే కనీసం thanks అన్నా చెప్పలేదాయన అన్నాడు. వేణు నవ్వి ఊరుకున్నాడు. ఇంతలో పోలీసులు లోపలికి ప్రవేశించారు. ఊరికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఫ్యాక్టరీ అది. వేణు తండ్రి చనిపోయే సమయానికి చిన్న కర్మాగారంగా ఉన్న ఆ ఫ్యాక్టరీ ఆ 25 సంవత్సరాల్లోనూ చాలా అభివృద్ధి చెందింది. దాదాపు 2000 మంది కార్మికులు అక్కడే చిన్న చిన్న ఇల్లు కట్టుకోవడంతో అదొక టౌన్లా మారింది. మరిన్ని ఫ్యాక్టరీలు వెలిశాయి. ఆ ఫ్యాక్టరీ మేనేజర్ దయానందం పేరుకు మేనేజర్ అయినా ప్రొపరైటర్ లాగానే వ్యవహరిస్తాడు. అసలు యజమానికి ఇలాంటి ఫ్యాక్టరీలు ఎన్నో ఉండడానికే దానికి కారణం. ఆయన ఎప్పుడో నెలకు ఒకసారి దయానందాన్ని పిలిచి విషయాలు కనుక్కుంటూ ఉంటాడంతే. అందులోనూ ఫ్యాక్టరీకి లాభాలు బాగా ఉండటంతో ఆయనకు దయానందం మీద నమ్మకం కుదిరింది. అతని పనితో సంతృప్తి చెందాడు కూడా. సంతృప్తి చెందనిది కార్మికులు ఒక్కరే. ఫ్యాక్టరీ అంతగా లాభాలు గడిస్తున్నా తమకు బోనస్ సరిగ్గా ఇవ్వలేదని స్ట్రైక్ మొదలుపెట్టారు. దానికి సారథ్యం వహిస్తున్నది రామయ్య. అతడిప్పుడు ముసలి పగ్గు అయిపోయాడు. వేణు తల్లిదండ్రులు చచ్చిపోయాక ఆ అన్నా చెల్లెలిద్దరినీ అతనే ఆదుకున్నాడు. వేణు తన కాళ్ల మీద తను నిలబడే వరకు సాయం చేశాడు. స్ట్రైక్ కొనసాగిన కొద్దీ కార్మికుల అసంతృప్తి పెరగసాగింది. కార్మికులలో వేడి రక్తం ఉన్న వాళ్ళు వాదించటం మొదలుపెట్టారు. ఈ పరిణామంతో తను రాజీనామా ఇస్తానన్నాడు రామయ్య. వద్దు తాత, నువ్వు ఈ పరిస్థితుల్లో తప్పుకుంటే యూనియన్ చీలిపోతుంది. కేవలం నీ మీద గౌరవంతో అందరూ ఒకటిగా ఉంటున్నారు అన్నాడు వేణు. కానీ జీతాలు లేక కార్మికులు పట్టు సడలిపోతుంది బాబు. ఎంతో కాలం మన మాట వినరు. వాళ్ళందరినీ కూర్చోబెట్టి మన భవిష్యత్ ప్రణాళిక ఏమిటో చెప్దాం తాత. మనం ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోదలుచుకున్నామో చెప్దామన్నాడు వేణు. అతడికి నిజానికి కార్మిక సంఘాల్లో పెద్దగా పరిచయం లేదు.
అతడు కార్మికుల్లో ఒకడు అంతే. పగలు పనితోనూ సాయంత్రం చదువుతోనూ మొన్న మొన్నటి వరకు సరిపోయింది అతనికి. ఎలా పరిష్కారం ఇస్తాం ఈ సమస్యను? దయానందం కేవలం మేనేజర్ మాత్రమే. మనం అసలు యజమానిని కలుసుకుందాం. ఆయన మంచివాడిలాగానే కనపడతాడు కదా, ఆయనకు మన సమస్య చెప్దాం. డబ్బున్న వాళ్ళు ఎవరూ మంచివాళ్ళు కాదు వేణు, ప్రయత్నించి చూడడంలో తప్పులేదుగా. ఆ రోజే కార్మిక బృందం ఒకటి ఫ్యాక్టరీ అసలు యజమానిని కలుసుకోవడానికి బయలుదేరడానికి సిద్ధపడింది. దయానందం కంగారు పడ్డాడు. ఈ సమస్య నుంచి తను తొలగింపబడడం అతనికి ఇష్టం లేదు. ఇప్పుడు చిన్నదిగా కనిపించిన ఈ చర్చే భవిష్యత్తులో ఇంకా ఎంతో పెద్ద పరిణామానికి దారితీసి తన ఉనికినే ముందు ముందు భంగం కలిగించవచ్చు. అందుకే మీరెందుకు ఆయన కలుసుకోవటానికి వెళ్ళడం? ఆయన మీ యజమాని, ఆయన్నే మీ దగ్గరకు పిలిపిస్తాను. ఈ కార్మికుల బాగోగులు చూసుకోవటం, వాళ్ళ సమస్యలు పరిష్కరించటం ఆయన బాధ్యత కూడా ఏ అన్నాడు తీయగా. కన్విన్సింగ్గా మాట్లాడడం దయానందానికి ఉన్న కళల్లో ఒకటి. కార్మికులు దానికి ఒప్పుకున్నారు. మరుసటి రోజు సాయంత్రం 5ంటికి ఆయన వస్తున్నట్టు కబురు అందింది. 4ంటికి పబ్లిక్ మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్ అయ్యాక ఒక ఊరేగింపుగా వెళ్లి తన అసలు యజమానికి తమ కోరికల జాబితా మెమొరాండంగా సమర్పించాలనేది వాళ్ళ ఆశయం. కానీ దయానందం గొప్ప ప్లాన్ వేశాడు. ఫ్యాక్టరీలో ఒక వర్గం హింస వైపు మొగ్గుతుందని అతనికి తెలుసు. ఆ వర్గంతో పాటు కొంతమంది రౌడీలను కలిపాడు. చేయవలసిందేమిటో వారికి చెప్పాడు. యజమాని వచ్చి ఫ్యాక్టరీ గెస్ట్ హౌస్లో దిగుతాడు. సభ నుంచి ఊరేగింపు బయలుదేరి గెస్ట్ హౌస్కి వస్తుంది. అక్కడ మెమొరాండం సమర్పిస్తాం. అలా సమర్పిస్తున్న సమయానికి రౌడీలు చెలరేగుతారు. అంతా రసాబసా అవుతుంది. యజమాని కంగారు పడతాడు. కార్మికుల పట్ల మరింత విరక్తి చెందుతాడు. అదే తనకు కావలసింది. అతడు మరోవైపు పోలీసులను కూడా పిలిచి గెస్ట్ హౌస్ వెనక ఉంచాడు. సాయంత్రం 4ంటికి మీటింగ్ ప్రారంభమైంది. వేణుకి ఇలాంటి మీటింగుల్లో మైకు పట్టుకుని ఉపన్యసించే అలవాట్లేదు. చివరి వరుసలో కూర్చున్నాడు. ప్రతిపక్ష ఎమ్మెల్యే అర్ధగంట నుంచి ఏకధాటిగా ఉపన్యసిస్తూ ఉంటే బోరుగా వింటున్నాడు. అప్పుడప్పుడు వెనక రోడ్డు మీద వెళ్లే సైకిల్ను చూస్తున్నాడు. ఎమ్మెల్యే ఉపన్యాసం అయిన తర్వాత మరో కార్మిక నాయకుడు మైకు పుచ్చుకున్నాడు. సమ్మెను మరింత ఉధృతం చేయవలసిన అగత్యం గురించి చెప్పిన తర్వాత యజమానికి సమర్పిస్తున్న మెమొరాండం చదివి వినిపించసాగాడు. అందరూ వెనక్కి చూడడంతో ఇంతలో వేణు కూడా వెనుదిరిగాడు. దూరంగా రోడ్డు మీద ప్లిమత్ కారు వస్తూ కనిపించింది. అదే తన యజమానిది. కార్మికులందరూ కుతూహలంగా దానివైపు చూడసాగారు. దుమ్ము లేపుకుంటూ అది తన గెస్ట్ హౌస్ వైపు సాగిపోయింది. వెనక సీట్లో కుడివైపు సర్ జగపతిరావు బహదూర్ కూర్చుని ఉన్నాడు. ఎడమవైపు ఆయన కూతురు ప్రేమ కూర్చుని ఉంది. ఆమె రోడ్డు పక్కన తిరుగుతున్న ఆ మీటింగ్ వైపు క్షణం సేపు ఆసక్తిగా చూసింది.
అంతలో కారు ఆ ప్రదేశాన్ని దాటిపోయింది. తన ప్రొప్రైటర్ ఊర్లోకి వచ్చాడని తెలిసాక సభ చాలించి కార్మికులు ఊరేగింపుగా గెస్ట్ హౌస్ వైపు నడిచారు. అదే సమయానికి దయానందం జగపతిరావుతో అక్కడ జరుగుతున్న పరిస్థితులు వివరించి చెప్పి కేవలం మెమొరాండం స్వీకరించమని, ఏ హామీలు ఇవ్వద్దని అంటున్నాడు. నేనెలా ఊర్లోకి వెళ్ళొస్తాను నాన్న, ఇక్కడ మీ గొడవల్లో నేనెందుకు అంది ప్రేమ. దయానందం కల్పించుకుని, ఉండండి అమ్మగారు, ఇప్పుడిప్పుడే మంచి డ్రామా జరుగుతుంది, మీరు చూడాలి అన్నాడు. డ్రామా ఏమిటి? వీళ్ళు పేరు కార్మికులు గాని ఒక్కొక్కరు పెద్ద రౌడీలు. నేను అన్ని ఏర్పాట్లు చేసి ఉంచాననుకోండి, వీళ్ళ కోరలు ఎలా పీకివేయబడతాయో చూడండి అంటూ గెస్ట్ హౌస్ పక్కకు వెళ్ళాడు. అక్కడ పోలీస్ అధికారి రెడీగా ఉన్నాడు. అతనికి చెప్పవలసింది చెప్పి దయానందం ముందుకొచ్చేసరికి ఊరేగింపుకు ముందు భాగాన రామయ్య, మరో నలుగురు కార్మిక నాయకులు ఉన్నారు. ఊరేగింపు అక్కడితో ఆగిపోయింది. ప్రేమ పక్కగది కిటికీలో నుంచి జనాన్ని చూస్తుంది. కార్మికులంతా గెస్ట్ హౌస్కు దూరంగా నిలబడ్డారు. నలుగురు మాత్రం మెమొరాండం పట్టుకుని లోపలికి నడిచారు. అందులో రామయ్య ఉన్నాడు. శాంతియుతంగా ఈ సమస్యను పరిష్కరించుకోవాలనుకుంటున్న వారిలో అతడు ప్రథముడు. లోపల సంప్రదింపులు జరుగుతున్నాయి. బయట కార్మికులు అసహనంతో వేచి ఉన్నారు. ఫ్యాక్టరీ ఈ సంవత్సరం నష్టంలో నడిచింది, మీరే చూస్తున్నారుగా అన్నాడు మేనేజర్ దయానందం. అబద్ధం, కార్మికులు ఒక యువకుడన్నాడు. అతడి పేరు లింగం. జగపతిరావు కల్పించుకుని, ఫ్యాక్టరీ అకౌంట్లన్నీ మీరు అంగీకరించిన మధ్యవర్తికే చూపించేం కదా, అతడు కూడా దీనికి ఒప్పుకున్నాడు అన్నాడు. మధ్యవర్తిని మీరు కొనేశారు, రేపు ఇంకో మధ్యవర్తిని పెట్టినా ఇలాగే అంటారు, దీనికి అంతెక్కడా? లోపలింకా సంభాషణ జరుగుతూ ఉండగానే బయట నిలబడ్డ కార్మికుల్లోంచి ఎవరో విసిరిన రాయి వచ్చి కిటికీ అద్దానికి తగలటంతో అది బల్లున శబ్దమై పగిలిపోయింది. దాంతో జగపతిరావు బెదిరిపోయాడు. మా కోరికలు మన్నించకపోతే మీ సౌధాలన్నీ ఇలాగే కూలిపోతాయి, జాగ్రత్త అంటూ నినాదం చేశాడు అందులో ఒకరు. మేనేజర్ కల్పించుకుని, మీరిలా దౌర్జన్యం చేస్తే ఇది చర్చల ప్రసక్తే లేదు అన్నాడు. అయితే ఫ్యాక్టరీ కూడా నడవదు అన్నాడు లింగం. నీలాంటి వాడు ఉండబట్టే చర్చలు ఇలా ఫెయిల్ అవుతున్నాయి, నువ్వు బయటకెళ్ళు అన్నాడు మేనేజర్. నన్ను వెళ్ళమనటానికి నువ్వెవడవిరా? మర్యాదగా మాట్లాడు. యాజమాన్యం ఇంట్లో మేనేజర్ పేరుతో పనిచేసే కుక్కవి, నీకు మర్యాదేమిటి? మిగతా కార్మిక నాయకులు కంగారు పడ్డారు. తన అందరిలో చిన్నవాడైన ఆ యువకుడిని వారించడానికి ప్రయత్నం చేశారు. వారు వారించే కొద్దీ లింగం మరింత రెచ్చిపోసాగాడు. చూస్తూ చూస్తూ ఉండగానే గొడవ పెద్దదైంది. మేనేజర్, లింగం ఒకరికాలరొకరు పట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఇటు ప్రొప్రైటరు, అటు మిగతా నాయకులు వారిని విడిపించడానికి ప్రయత్నించసాగారు. ఈ లోపల దయానందం అతడిని బలంగా తోయటంతో అతడు పట్టుతప్పి పడిపోయాడు. ఫ్యాన్ మీద పడి నుదుటి మీద రక్తం కారసాగింది. ఆ రక్తంతోనే గుమ్మం దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి, చూశారా కార్మిక సోదరులారా, చర్చలకు పిలిచి మన మేనేజ్మెంట్ చేస్తున్న అఘాయిత్యం. దాంతో బయట ఉన్న కార్మికులు రెచ్చిపోయారు. వాళ్ళలో కలిసిపోయిన రౌడీలు ఇదే అదనగా భావించి గెస్ట్ హౌస్లోకి జొరబడ్డారు. దానికోసమే చూస్తున్న police inspector lathi charge order చేశాడు. క్షణంలో అది కురుక్షేత్రంగా మారింది.
పోలీసులు కార్మికులు చావబాదటం మొదలుపెట్టారు. ఇటువంటి పరిస్థితుల్లో అనుభవం ఉన్న రౌడీలు మాత్రం చేతికి దొరికింది దొరికినట్టు మాయం చేయసాగారు. ఇద్దరు రౌడీలు ప్రేమ ఉన్న గదిలోకి ప్రవేశించారు. వాళ్ళను చూసి ప్రేమ బిత్తరపోయి నిల్చుంది. బయట కేకలు అరుపులు భయంకరంగా వినిపిస్తున్నాయి. ఒక రౌడీ ప్రేమ దగ్గరికి వెళ్లి చెవుకున్న రింగులు లాగటానికి ప్రయత్నించసాగాడు. మరో రౌడీ ఆమె హ్యాండ్ బ్యాగ్ లాక్కున్నాడు. ప్రేమన కెవ్వున అరిచింది. ఈ లోపల ఇద్దరు పోలీసులు గదిలోకి ప్రవేశించి రౌడీని లాఠీ చార్జ్ చేసే నెపం మీద ప్రేమకు మరింత దగ్గరగా వెళ్లారు. రౌడీలకు పోలీసులకు మధ్య దాదాపు దొమ్మిలాంటిది జరిగింది. బయట గుంపిన పోలీసులు చెదరగొట్టడం మొదలుపెట్టగానే వేణు అక్కడి నుంచి తప్పుకోవటానికి ప్రయత్నించాడు. అతడికి ఇలాంటి వాటిలో తలదూర్చడం అంతగా ఇష్టం ఉండదు. అతడికి అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాలేదు. పోలీసులు కొడుతూనే ఉన్నారు దొరికిన వాడిని దొరికినట్టు. వేణు గుంపుని తప్పించుకుని ఇంట్లోకి వెళ్ళాడు. అక్కడ పరిస్థితి మరింత అధ్వానంగా ఉంది. సర జగపతిరావు బహదూర్ బల్ల కింద దూరి ఉన్నాడు. రామయ్య ఏమయ్యాడో తెలీదు. వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి. సరిగ్గా అప్పుడే ప్రేమ పెట్టిన కేక వినిపించింది. అతడు అటు వెళ్దామని అనుకునేలోపే ఇద్దరు పోలీసులు ఆ గదిలోకి ప్రవేశించడం కనిపించింది. దాంతో తన ప్రయత్నం విరమించుకున్నాడు. కానీ ఈ లోపల ప్రేమ పోలీసులను చూసి మరింత భయంతో తలుపు తెరుచుకుని బయటకొచ్చింది. గుమ్మంలో మెరుపు తీగలా నిల్చుని ఉన్న అమ్మాయిని ఓ క్షణం కన్నార్పకుండా చూశాడు వేణు. అంతలో లోపలి వాళ్ళు బయటకు వస్తున్న అలికిడి వినిపించింది. అటు వెళ్ళండి క్విక్ అని అరిచాడు వేణు. ఆమె అయోమయంగా అతడి వైపు చూసింది. ఇంతలో బయట టియర్ గ్యాస్ వదిలిన సవ్వడి వినిపించింది. మరికొంతమంది ఆ ఇంట్లోకి వస్తూ కనిపించారు. వాళ్ళంతా కార్మికులు కారని తమలో ఎలాగో ఒకలా చేరిన వారిని గ్రహించి ఆమె వైపు దూసుకుని వెళ్ళి పక్క గదిలోకి ఆమెను లాగి తలుపు వేసేశాడు. ఈ ఆకస్మిక చర్యకు ఆమె మరింత బెదిరిపోయి అతడి వైపు చూసింది. కానీ ఆ చీకట్లో అతడు కనపడలేదు. ఆ గది చాలా చిన్నది. స్టోర్ రూమ్, తోట పనిముట్లతో సహా వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి. ఒక ఎలుక అతడి కాళ్ళ మీద పరిగెత్తింది. అతడు ఎత్తుగా ఉన్న ఆ కిటికీలో నుంచి బయటకు తొంగి చూశాడు. దాదాపు పావు గంట అలా గడిచాక పరిస్థితి కంట్రోల్లోకి వచ్చినట్టుంది. జగపతిరావు బహదూర్ కానీ రామయ్య కానీ ఎక్కడా కనిపించలేదు. దయానందం చిరునవ్వుతో నిలబడి ఉన్నాడు. మన వాళ్ళని ఎదుర్కోలేం వాళ్ళని అన్నాడు రామయ్య. అతడికి కాలు కట్టు ఉంది. వెల్లకిలా పడుకుని ఉన్నాడు. 3 రోజుల క్రితం జరిగిన దానిలో అతడి కాలు విరిగిపోయింది. వేణు మాట్లాడలేదు. రామయ్య అన్నాడు, వాళ్ళు చాలా బలమైన పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు చూడు, మనమేదో వాళ్ళున్న చోటుకు ఊరేగింపుగా వెళ్ళి వాళ్ళ మీద దాడి జరిపామని చూసే వాళ్ళకి అభిప్రాయం ఏర్పడింది అన్నాడు. ఇప్పుడు పోలీసులు కూడా రంగంలోకి వచ్చారు. దాంతో స్ట్రైక్ పూర్తిగా ఫెయిల్ కాబోతుంది. దొమ్మిలో విరిగింది కాబట్టి కాలికి కూడా ఏమీ ఇవ్వరు. సమ్మె వలన చాలా రోజుల నుంచి ఇంట్లో అందరికీ కడుపు నిండా తిండి లేదు. ఇప్పుడు 2 నెలల పాటు పక్క కదలకూడదంటే మరి ఈ ఇల్లు ఎలా గడుస్తుందో ఏమిటో. నిస్సహాయంగా ఉన్నాడు వేణు. దీనికి కూడా మాట్లాడలేదు. ఎవరి జీవితాలు వారు నిర్మించుకోవటం మీద అతడికి స్పష్టమైన అభిప్రాయం ఉన్నది. అందువల్లే కష్టాలు అతడెప్పుడూ బాధ పెట్టలేదు. చెల్లెలి కళ్ళు నిలపాలంటే 25,000 కావాలి. అతడు కష్టాల్ని బాధ్యతలుగానే గుర్తించాడు తప్ప సెల్ఫ్ పిటీని వ్యక్తీకరించలేదు.
రామయ్య చెప్పేది వినసాగాడు. ఆ లింగం అలా రెచ్చిపోకుండా ఉండాల్సింది. దీంతో తప్పంతా మన మీదకి వచ్చింది. మన వాళ్ళు అసలు ఈ పరిణామాన్ని ఆ పోలీసుల్ని ఊహించకపోవడంతో బాగా దెబ్బతినాల్సి వచ్చింది. పైగా తప్పంతా మనదే అయినట్టు ఎవరి సానుభూతి లభించలేదు కూడా. అప్పుడు మాట్లాడాడు వేణు. లింగం మన మనిషి అని నువ్వెందుకు అనుకున్నావు తాత అని. రామయ్య అదిరిపడి, ఏమిటి నువ్వు మాట్లాడుతున్నది అని అడిగాడు. ఆ రోజు నేను మీతో లోపలికి రాలేదు, కానీ లింగం చెలరేగిన విధానం కృత్రిమంగా అనిపించింది. కానీ నా అనుమానాన్ని వెలిపుచ్చకుండా అతడి మీదే ఓ కన్ను వేసి ఉంచాను. నిన్న రాత్రి దొరికాడు. ఎలా దొరికాడు? దయానందం ఇంటి దగ్గర డబ్బు తీసుకుంటూ అన్నాడు వేణు. చాలా పగడ్బందీగా ఆ దయానందం జగపతిరావు వేసిన ప్లాన్ ఇది. ఎంతో తెలివితేటలతో మనల్ని మోసం చేశారు. తప్పంతా మన మీదకు తోసేస్తూ. రామయ్య కన్నార్పకుండా వేణువైపు చూసి, వాళ్ళ తెలివితేటలు అలా ఉంచు, నిన్ను చూస్తుంటే ముచ్చటగా ఉంది. కొంతమంది పైకి తెలివిగా కనిపించి లోపలంతా శూన్యంగా ఉంటారు. నువ్వు పైకి మామూలుగా కనపడుతూ లోపలింత తెలివిగా ఉన్నావంటే ఆశ్చర్యంగానూ ఆనందంగానూ ఉంది. చూడు వేణు, ఈ కార్మికుల్ని రక్షించాలంటే అది నీ వల్లే అవుతుంది. అసలు వీళ్ళంతా కలిసి నిన్నే నాయకుడిగా ఎన్నుకుంటే ఎంత బావున్ను. నన్ను అనవసరంగా మునగ చెట్టెక్కిస్తున్నావు. కాదు, ఉన్న విషయం చెప్తున్నాను. సరే, ఈ కార్మికులు వాళ్ళు నిన్ను ఎన్నుకోవటం ఇవన్నీ వదిలే, నీ అంతట నువ్వే ఈ కార్మికుల కోసం ఏదైనా చేయకూడదు? ఏం చేయను? ఈరోజు కనుక్కున్నట్టే వాళ్ళ అసలు లాభాల సంగతి రుజువులతో సహా కనుక్కున్నావనుకో, బోనస్ వస్తుంది కదా. పో తాత, అదంత సులభం అని నేను అనుకోను అంటూ అక్కడి నుంచి లేచిపోయాడు వేణు. రామయ్య అటే చూస్తూ ఉండిపోయాడు. అతడికి వేణును చూస్తూ ఉంటే ఎప్పుడూ ఆశ్చర్యంగానూ విచారంగానూ ఉంటుంది. ఎందుకో వేణు లోపల ఇంకో వేణు ఉన్నాడనిపిస్తుంది. ఎవరైనా ఆ వేణును బయటకు లాగితే ఎంత బాగుండును అనిపిస్తుంది. వేణు వెళ్ళిపోయాక రామయ్య దగ్గరికి ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ వచ్చాడు. అతడికి 45 ఏళ్లు పైబడి ఉంటాయి. వచ్చి మంచం పక్కనే కూర్చుంటూ తనను పరిచయం చేసుకున్నాడు. రామయ్య కళ్ళల్లో ఆశ కనపడింది. అతడు తన కుటుంబం ఎలా గడుస్తుందా అనే విషయంపై లోపల ఆందోళనగా ఉన్నాడు. నాకు ఇన్సూరెన్స్ వస్తుందా అని అడిగాడు ఆశగా. ఆ ఏజెంట్ నవ్వి, రాదు, దొమ్మిలో విరిగిన కాలుకి ఇన్సూరెన్స్ ఎలా వస్తుంది అన్నాడు. ఇంతలో రామయ్య మొహంలో నిరాశ గమనించి చెప్పటం కొనసాగించాడు. ఫ్యాక్టరీలో కార్మికులందరికీ ఉమ్మడిగా ఇన్సూరెన్స్ ఉంటుంది. ఎవరికి ఏ ప్రమాదం జరిగినా అది ఇవ్వబడుతుంది. అందువల్ల నేను ఎప్పుడూ కార్మికుల మీద ఒక కన్నువేసి ఉంచుతాను. చాలామందికి డబ్బు ఎలా రాబట్టాలో తెలీదు. నేను అదే ఆఫీసులో పనిచేస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. నీకు ఈ ప్రమాదంలో 5,000 దాకా వస్తుంది. పోతే నువ్వు చేయవలసిందల్లా నీ కాలు వేరే ప్రమాదంలో విరిగిందని చెప్పటమే. ఈ దొమ్మీలో ఎవరూ ఎవరిని పట్టించుకోలేదు కాబట్టి ఈ ప్రమాదం ఫ్యాక్టరీలో జరిగిందని చెప్పడానికి కావలసిన సర్టిఫికెట్లను ఏర్పాటు చేస్తాను. డాక్టర్ పరీక్ష కూడా నేనే చేయిస్తాను. మొత్తం అన్నింటినీ కలిపి నాకు 1000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. అది కాంట్రాక్టు.
అతడంత ఉత్సాహం ఎందుకు చూపిస్తున్నాడు? రామయ్యకు అప్పుడు అర్థమైంది. రామయ్య అతడి వైపు అనుమానంగా చూశాడు. ఆ ఏజెంట్ హామీ ఇస్తున్నట్లుగా ఇందులో ఏం ప్రమాదం లేదు అన్నాడు. ఆ విషయం కాదు బాబు నేను ఆలోచిస్తున్నది. మరి? రామయ్య మాట్లాడలేదు. ఇందులో తప్పేం లేదు. ఎంతోమంది ప్రభుత్వం డబ్బు తింటున్నారు, అందులో మనం కూడా ఒకళ్ళం. ఆ ముసలివాడు టెంప్ట్ అయ్యాడు. వచ్చిన ఇన్సూరెన్స్ ఏజెంట్ సీల్డ్ కవర్ ఇస్తూ దీన్ని డాక్టర్ గోయల్ గారికి అందించాలి, ఆయన దీని మీద సంతకం పెట్టిస్తాడు, తీసుకురావాలి అన్నాడు. Goyal military doctor. Ramayya వాళ్ళున్న ఇండస్ట్రియల్ ఏరియాకు 10 కిలోమీటర్ల దూరంలో మిలిటరీ క్యాంప్ ఉంది. కొన్ని వందల ఎకరాల ప్రదేశంలో ఉన్న క్యాంప్ అది. ఆ ఊరు పిల్లలు రోడ్డుకి ఇరువైపులా చేరి ఆ మిలిటరీ వాళ్ళ కవాతు చేసుకుంటూ వెళ్ళటాన్ని చూస్తూ ఉంటారు. నేను అలా వెళ్ళను, కాలు విరిగిందిగా, ఎవరి చేతనైనా పంపించండి, నేను ఆయనతో అంతా మాట్లాడి ఉంచాను, ఇది అందిస్తే చాలంటూ లేచి ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, పేరు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ బయటకు రాకూడదు అని వెళ్ళిపోయాడు. రామయ్య తలగోక్కుంటూ కవర్ వైపు చూశాడు. ఇందులో పెద్ద నీతి నిజాయితీల ప్రసక్తి ఏమీ లేదు, చాలామంది చేసేదే. అతడు వేణును పిలిపించాడు. వేణు, నాకు చిన్న సాయం చేసి పెట్టాలి, ఇదిగో ఈ కవర్ కాస్త డాక్టర్ గారికి ఇవ్వాలి. ఏ డాక్టర్ గారు? డాక్టర్ గోయల్ అని మిలిటరీ డాక్టర్ గారు క్యాంపులో ఉంటారు. బయట సెలబ్రిటీలను అడిగితే, సెంట్రీలను అడిగితే చూపిస్తారు. ఆయనతో ఈ కాగితాల మీద సంతకం పెట్టించి తీసుకురావాలంతే. ఏమిటా కాగితాలు అని వేణు అడిగాడు. రామయ్య చెప్పడానికి ఇష్టపడలేదు. వేణు అది గుర్తించి మరి అడగకుండా, సరే తాత దీనికేముంది, రేపు వెళ్తానన్నాడు. రేపు కాదు, ఈరోజే. సర్లే ఈరోజే వెళ్తాను. వేణు వేణు ఆ ముసలివాడి వైపు చూశాడు. రామయ్య కొద్దిగా తటపటాయించి, ఈ విషయం మూడో కంటికి తెలియకూడదు సుమా అన్నాడు. వేణు అతడి వైపు చిత్రంగా చూశాడు. తర్వాత ఏమనుకున్నాడో ఏమో, అలాగే ఎవరికీ చెప్పనులే అన్నాడు. ఆ సాయంత్రమే అతడు మిలిటరీ క్యాంపుకు వెళ్ళాడు. వ్యాన్లు ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తున్నాయి. సెంట్రీ గేటు దగ్గర నిలబడి ఒక్కొక్క దాన్ని పంపుతున్నాడు. అన్నీ వెళ్లే వరకు ఓపిగ్గా చూస్తూ నిలబడ్డాడు వేణు. ఫెన్సింగ్ లోపల నలుగురైదుగురు మిలిటరీ జవాన్లు తోటపని చేస్తున్నారు. ఒక మూల ట్యాంకులు కనపడుతున్నాయి. సెంట్రీ ఖాళీ అయ్యాక వేణు అతడి దగ్గరికి వెళ్ళి డాక్టర్ గోయల్ గారిని కలుసుకోవాలి అన్నాడు. సెంట్రీ మొహం చిట్లించి డాక్టర్ గోయలా అని అడిగాడు. ఇంతలో మోటార్ సైకిల్ మీద ఒక కమాండర్ వచ్చాడు అక్కడికి. సెంట్రీ హిందీలో ఏదో చెప్పాడు అతడికి. అతడు వేణు వైపు చూసి నీ పేరు అని అడిగాడు. ఇంగ్లీష్లో వేణు చెప్పాడు. రండి మోటార్ సైకిల్ ఎక్కండి. గోయల్ మీరేనా? కాదు, తీసుకెళ్తాను. వేణు ఎక్కాక మోటార్ సైకిల్ ఒక పాడుబడిన ఇంటి ముందు ఆగింది. అతడికి అనుమానం వచ్చింది. అయోమయంగా కూడా ఉంది. దిగు అన్నాడు. అతడి సిక్స్త్ సెన్స్ ఏదో అపాయాన్ని సూచించసాగింది. అయినా ఇంతవరకు వచ్చాక చేసేదేమీ లేదు. అతడితో పాటు లోపలికి నడిచాడు.
పైకి పాడుపడిపోయిన ఇల్లులా కనిపిస్తున్నా లోపల విశాలంగా ఉంది గది. ఒక మూల ఏవేవో పరికరాలున్నాయి. మధ్యలో సోఫా ఉంది. గోడలకు మ్యాపులున్నాయి. వాళ్ళు లోపలికి ప్రవేశించగానే అక్కడున్న జవాన్లిద్దరూ అటెన్షన్లోకి వచ్చి సెల్యూట్ చేశారు. వాళ్ళ కళ్ళల్లో కనపడిన భక్తి భయాలను చూసి తనని తీసుకొచ్చిన వాడెవరో పెద్ద ర్యాంక్ ఆఫీసర్ అయి ఉంటాడని గ్రహించాడు వేణు. అతడు కూర్చుంటూ తనను కూర్చోమనకుండా ఉండటం కూడా గమనించాడు. ఆఫీసర్ కనుసైగతో జవాన్లు బయటికి వెళ్ళిపోయారు. గదిలో నిశ్శబ్దం మిగిలింది. ఆఫీసర్ వేణుతో, గోయల్తో నీకేం పని అని అడిగాడు. ఒక కవరు ఇవ్వాలి. ఏం కవరు? సారీ చెప్పను. తెచ్చావా? మిస్టర్ వేణు, నిన్ను చూస్తుంటే అమాయకుడిలా కనపడుతున్నావు. ఇందులో అనవసరంగా ఇరుక్కోకు. ఆ కవరు ఇచ్చేసి దాని సంగతి వివరాలు పూర్తిగా చెప్తే నేను నిన్ను రక్షించగలను అన్నాడు. అసలు మీరెవరు? ఏమిటి గొడవంతా? నేను డాక్టర్ గోయల్ను కలుసుకోవటానికి వచ్చాను. ఆయన లేకపోతే చెప్పండి, వెళ్ళిపోతాను అంతే అన్నాడు వేణు. నీ ప్రశ్నలకు వరుసగా సమాధానం చెప్పుకుంటూ వస్తాను. నేనెవరు అని అడిగావు కదరా? సారీ, అడిగావు కదా. నా పేరు Joshi, Indian military secret service commander in చీఫ్ని ఇంగ్లీష్లో అన్నాడు. నువ్వు అడిగిన రెండో ప్రశ్న ఏమిటి గొడవంతా అని, అది కనుక్కోవటానికే ఢిల్లీ నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అధికారి పత్రంతో స్వయంగా వచ్చాను. నువ్వు డాక్టర్ గోయల్ను కలుసుకోవటానికి వచ్చానన్నావు. నువ్వు అతడిని కలుసుకోవటానికి వెళ్ళిపోతానంటే నాకు అభ్యంతరం లేదు. ఎక్కడున్నాడు అతడు? స్వర్గంలో. మా ప్రశ్నలన్నిటికీ సరైన సమాధానం చెప్పక నిన్న రాత్రి వరకు చిత్రహింసలు అనుభవించి చివరగా నిన్న రాత్రి కాల్చి చంపబడ్డాడు మిస్టర్ వేణు. వేణు ఉలిక్కిపడ్డాడు. గోయల్ కాల్చి చంపబడ్డాడు. మిస్టర్ వేణు, 2 నెలల క్రితం తెలిసింది మాకు గోయల్ పాకిస్తాన్ గూఢచారి అని. అప్పటి నుంచి అతన్ని ట్రాప్ చేశాం. 10 రోజుల క్రితం అతడు రుజువులతో సహా పట్టుబడ్డాడు. కానీ దురదృష్టవశాత్తు ఎంత బాధించినా అతడు ఏ విషయం బయటపెట్టలేదు. మా పద్ధతులు నీకు తెలుసో తెలీదో, గూఢాచారి దొరకగానే ముందు మా సీక్రెట్ సర్వీస్కి అప్పగిస్తారు. మేం పెట్టే బాధల్లో అతడు చనిపోయినా మూడో కంటికి తెలీదు. మీరు అనుకున్నంత పెద్ద విషయం ఏమీ లేదు. ఒక కాగితం మీద సంతకం తీసుకోవడానికి వచ్చాను. ఏదా కాగితం? వేణు తటపటాయించాడు. ఈ కవర్లో రామయ్య తాత పేరు ఉందేమో, అతడు అనవసరంగా ఇరుక్కుంటాడు. కానీ ఇది భారత ప్రభుత్వ సైన్యపు ఉన్నతాధికారులతో పని. ఈ చిన్న విషయాన్ని అనవసరంగా పెద్ద చేయటం ఎందుకు? కాగితం ఇచ్చేసి ఏ గొడవ లేకుండా బయటపడడమే మంచిది. జోషి వేణు మొహంలో భావాల్ని గమనిస్తున్నాడు. వేణు ఒక నిర్ణయానికి వచ్చినట్టు జేబులో నుంచి కవరు తీసి జోషికిచ్చాడు. జోషి దాన్ని అందుకుని కవరు చింపి లోపలి కాగితాల్ని తీశాడు. వేణు దాన్ని చూసి స్తబ్దుడయ్యాడు. అది ఒక మ్యాప్. దానితో పాటు ఒక ఉత్తరం ఉంది. అది చదివి జోషి నవ్వాడు. పాపం, మా ప్రత్యర్థులు ఇంకా ఈ డాక్టర్ గారు సైన్యంలో పనిచేస్తూనే ఉన్నారనుకుంటాను. భవిష్యత్తులో చేయవలసిన పనులు ఉత్తరంలో రాసి పంపారు అన్నాడు. అంతలో అతడి ముఖం కఠినంగా మారింది. మిస్టర్ వేణు, ఎవరు పంపగా వచ్చావు ఇక్కడికి చెప్పు అన్నాడు. ఈ పాటికి వేణుకు మొత్తం విషయం అంతా అర్థమైంది. డబ్బు కక్కుర్తుబడి రామయ్య తాత ఎంత ప్రమాదకరమైన గుట్లో ఇరుక్కున్నాడో బోధపడింది. అతడు జోషి వైపు చూసి, క్షమించండి, నేను చెప్పలేను అన్నాడు. ఈ విషయం మూడో కంటికి తెలియకూడదు సుమా అన్నప్పుడు రామయ్యకు తనిచ్చిన వాగ్దానం గుర్తొచ్చింది. నీకేమీ ప్రమాదం రాదు.
నాకు ప్రమాదం రాదు. నేను ఎవరి దగ్గర నుంచి ఈ కవరు తెచ్చానో చెప్తే వారికి ప్రమాదం రాదు. ఈ విషయం నాకు తెలుసు, కానీ నేను ఆ పేరు వెల్లడించనని మాట ఇచ్చాను. మాట వరుసకి కూడా నేను మాట తప్పను. క్షమించండి అన్నాడు. గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెస్తున్నావు. ఎలాగూ నీ చేత నిజాన్ని కక్కిస్తాము. ముందే చెప్తే నీకే మంచిది. సారీ, చెప్పను, ప్రాణం పోయినా సరే. ఇంతలో బయట నిలబడ్డ జవాన్లు ఇద్దరూ లోపలికి వచ్చారు. అప్పటి నుంచి నరకం మొదలైంది. చాలా సిస్టమేటిక్గా చిత్రహింస మొదలైంది. ప్యాంటు అరికాళ్ళ దగ్గర కట్టేసి లోపలికి రెండు తొడలను వదిలిపెట్టారు. చాలా ఘోరమైన హింస. మొదట్లో అవి అటు ఇటు గాబరాగా తిరిగాయి. తొండల్ని వదిలిపెట్టారు. తర్వాత కొరకటం మొదలుపెట్టాయి. ఈ నరకయాతన అరగంట సేపు అనుభవించాక మళ్ళీ ఇంట్రాగేషన్ మొదలైంది. రామయ్య తాత ఇందులో ఎంతవరకు ఇరుక్కుపోయాడో వేణుకు అర్థం కాలేదు. అతడు దేశద్రోహం మొదలుపెట్టాడా? ఏమో, డబ్బు ఎంత పైన చేస్తుంది. ఏది ఏమైనా కానీ అతడి దేశద్రోహి కానీ కాకపోని తను మాత్రం అతడికి మాట ఇచ్చాడు అంతే. ఇంట్రాగేషన్ అయ్యాక బ్రెయిన్ వాష్ మొదలైంది. రక్తాన్ని మరిగించే ఎలక్ట్రికల్ షాక్. కట్టివేయబడ్డ కుర్చీ నుండి విడిపించుకోవటానికి అతడు ప్రయత్నించే కొద్దీ మరింత బలంగా బిగుసుకుపోయే కట్లు. ఒకరోజు గడిచింది. అతడికి తిండి నీరు ఇవ్వబడలేదు. 24 గంటల్లో జనసత్వాలు పూర్తిగా నశించిపోయి జీవచ్ఛవంలా తయారయ్యాడు. అతడికి చెల్లెలు గుర్తొచ్చింది. మృదుల ఏం చేస్తుందో ఏమో. రెండో రోజు అతడిని ఐస్ మీద పడుకోబెట్టారు. ప్రత్యక్ష నరకం అంటే ఏమిటో తెలిసింది. శరీరం మీద ఎక్కడా గాయాలుండవు, మచ్చలుండవు, కానీ నరకయాతన. మూడో రోజు జోషి వచ్చి అతడి లేపి కూర్చోబెడుతూ నువ్వు అదృష్టవంతుడివి అన్నాడు. వేణు అతి కష్టం మీద కనురెప్పలు పైకెత్తాడు. ఈరోజు కోర్టులో నీ మీద కేసు జరుగుతుంది. అతను మాట్లాడలేదు. అదృష్టవంతుడివి అవి ఎందుకంటున్నానో తెలుసా? ఈ చిత్రహింస ద్వారా ప్రాణాలు పోవడం కన్నా మిలిటరీ కోర్టు శిక్ష ద్వారా ప్రాణం పోవటం మంచిది. తుపాకీ శబ్దం వినిపించకముందే ప్రాణం పోతుంది మిస్టర్ వేణు. మీరంటే నాకెందుకో సదభిప్రాయం ఏర్పడింది. మీకు మరణశిక్ష పడడం ఖాయం. మీరు అమాయకులన్న భావం నాకు కలిగింది కాబట్టి నేను సలహా చెప్తాను. ఎవరో ఈ కవరు గోయలకు అందజేస్తే 100 రూపాయలు ఇస్తామన్నారని, అంతకు తప్ప మీకేమీ తెలియదని కోర్టులో చెప్పండి. మీకు శిక్ష తగ్గవచ్చు. నిజానికి నేను మీకు సలహా ఇవ్వకూడదు, కానీ మీరు అనవసరంగా ఇందులో చిక్కుకుని ఎవరినో రక్షించడానికి ప్రయత్నాలు చేస్తున్నారని నా అనుమానం. వేణు శుష్కంగా నవ్వి, మీ అనుమానం నిజమే, కానీ క్షమించండి, నేను అబద్ధం చెప్పను. మర్నాడు కోర్టులో కేసు మొదలైంది. కోర్టు అంటే పెద్ద ఆర్భాటం ఏమీ లేదు. ఒక జడ్జి ఉన్నాడు, జోషి ఉన్నాడు, ఇంకో ఇద్దరు ఆఫీసర్లు ఉన్నారు. వేణును 2-3 ప్రశ్నలు అడిగి అతని దగ్గర నుంచి సరైన సమాధానం రాక జడ్జిమెంట్ ఇచ్చేశాడు. దేశద్రోహానికి తోడ్పడినందుకు ఒకే ఒక శిక్ష, మరణశిక్ష. వేణుని తిరిగి సెల్ దగ్గరికి తీసుకెళ్తూ జోషి అన్నాడు, నువ్వు మూర్ఖుడివి అని. నిజమే అనిపించింది వేణుకి.